అవని, శ్రీకర్ ఇంకా భరత్ ముగ్గురు భరత్ కేసు గురించి అయితే మాట్లాడనీకే పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు. అక్కడ అవని బోర్డులో ప్రణతిని పెళ్లి చేసుకోనికి వచ్చిన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది. వీళ్ళు ఒక స్క్రాప్ అని అవనికి అయితే తెలుస్తుంది. ఇంకా అవని ఉండి పార్వతికి కాల్ చేస్తుంది. నాకెందుకు ఫోన్ చేసావని అంటుంది పార్వతి. ఒక్కసారి అర్జెంటుగా నేను చెప్పిన ప్లేస్కి రండి అత్తయ్య అని అంటుంది. దానికి పార్వతి నువ్వు చెప్పిన ప్లేస్కి నేనెందుకు రావాలి అని అంటుంది. అవని ఉండి మీరు వచ్చిన తర్వాత నాది తప్పు అని తెలిస్తే మీ చెప్పుతో మీరే నన్ను కొట్టండి అత్తయ్య అని చెప్తుంది. ఇంకా పార్వతి దానికి సరే అని అంటుంది. పార్వతి అయితే అక్కడికైతే వస్తూ ఉంటుంది. పిఎస్కి ఎందుకు పిలిచావు నన్ను అని అంటుంది. మీరు లోపలికి రండి అత్తయ్య అని తీసుకొని లోపలికి అయితే వెళ్తుంది. ఆ బోర్డులో ఉన్న వాళ్ళ ఫొటోస్ చూపిస్తుంది. వాళ్ళ ఫొటోస్ చూశాక పార్వతి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంది. వీళ్ళ ఫొటోస్ ఇక్కడెందుకు ఉన్నాయని ఎస్ఐని అయితే అడుగుతూ ఉంటుంది. దానికి ఎస్ఐ ఉండి దానికి ఎస్ఐ ఉండి ఆ తండ్రి కొడుకులు ఇద్దరు పెద్ద మోసగాళ్ళు. కట్నం డబ్బుల కోసం తండ్రి సంబంధాలు చూస్తూ ఉంటాడు. కొడుకు పెళ్లి చేసుకొని ఆ అమ్మాయి దగ్గర ఉన్న డబ్బులు నగలు తీసుకొని ఎస్కేప్ అయిపోతూ ఉంటారు అనేసరికి ఒక్కసారి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో. ప్లీజ్ అంతవరకు subscribe my channel for more videos.